సో ఇదిగోండి, నేను పచ్చి రొయ్యలు తీసుకున్నాను. ఇవాళ మన రెసిపీ ఇదే అనమాట. సో కొంచెము పసుపుని కొంచెము సాల్ట్ వేసి చక్కగా కడుగుతున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, పచ్చి రొయ్యల్ని చక్కగా ఉప్పు పసుపు వేసి కడుగుతున్నాను. సో అట్లా కడిగితే వాడిది అన్నది నీసు వాసన అంతా పోద్ది అనమాట. అట్లా చక్కగా నల్ల ట్యాప్ కింద పెట్టేసుకొని కడిగేసుకోవాలన్నమాట. అంటే ట్యాప్ కిందనే పెట్టాలని కాదు, నేను చెప్తున్నాను. అట్లా పెట్టేసుకుంటే కొంచెం అది స్మెల్ పోద్ది అనమాట. అట్లా రెండు సార్లు కడుక్కున్నాం అనుకో, ఆ నీసు వాసన అన్నది పోతుంది. మా అట్లా చక్కగా చూడండి, అట్లా పెట్టేస్తే ఏంటంటే ట్యాప్ కింద పెడితే కొంచెం ఇట్లా ట్యాప్తో పడతాయి కదా, అట్లా పడతాయి అన్నమాట. రెండు సార్లు అట్లా తీసి ఇట్లా వంపేయద్దు, వంపేయకుండా వేరే గిన్నెలకి చేతితో తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ఏమైనా డస్ట్ ఉన్నా అది ఉన్నా దానిలోకి వెళ్ళిపోద్ది అనమాట. సో అట్లా కడుక్కున్నాక వండేసుకుందాం రండి. ఎట్లా ఇట్లా
ఇదిగోండి,
ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందు మొత్తము నీరు ఇంకే వరకు వేపుకోవాలి మనం.
స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందు మొత్తము నీరు ఇంకే వరకు వేపుకోవాలి మనం. అట్లా
ఇదిగోండి.
అట్లా మొత్తము నీరు ఇంకే వరకు వేపుకొని తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి.
మొత్తము నీరు ఇంకే వరకు వేపుకొని తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, పచ్చి చింతకాయ ఉడకబెట్టుకుంటాను.
ఇదిగోండి, పచ్చి చింతకాయ ఉడకబెట్టుకుంటాను.
మొన్న చింతకాయ పచ్చడి కోసం తెచ్చినాను.
నా చింతకాయ పచ్చడి కోసం తెచ్చినాను.
కొన్ని దాచిన అనమాట, తొక్క తీసి పెట్టుకునే.
కొన్ని దాచిన అనమాట, తొక్క తీసి పెట్టుకునే.
సో ఇప్పుడు మనం
సో ఇప్పుడు మనం
రొయ్యలకు చింతపండు కాకుండా చింతపులుసు వేద్దాం.
రొయ్యలకు చింతపండు కాకుండా చింతపులుసు వేద్దాం.
పచ్చి చింతపులుసు సూపర్ టేస్ట్ ఉంటుంది.
పచ్చి చింతపులుసు సూపర్ టేస్ట్ ఉంటుంది.
సో ఇంతవరకు ఇట్లా ఎవరు వండలేదు, నేను మాత్రమే వండుతున్నాను.
సో ఇంతవరకు ఇట్లా ఎవరు వండలేదు, నేను మాత్రమే వండుతున్నాను.
చూడండి వీడియో చాలా బాగుంటుంది.
చూడండి వీడియో చాలా బాగుంటుంది.
సో ఇగో కడాయి పెట్టుకున్నానండి. అదే మన కంచుడు కొంచెము తడి ఉంది కదా, తడి ఉండే వరకు కొంచెం నీళ్లు పంపేసుకున్నా పెట్టేసిన అనమాట. సో అన్నీ అయినాయి రొయ్యలు మొత్తం తడిపోయే వరకు వేంపేసరికి చక్కగా. సో ఇగో పచ్చిమిరపకాయలు ఒక ఐదు తీసుకున్నాను, ఒక పావు కేజీ అని ఉల్లిపాయలు, ఇంకా ఉల్లికాడలు ఒక రెండు తీసుకున్నాను. చక్కగా తరిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా మా టీటు బాబు వచ్చిండు, పక్కకు అల్లరి వినబడుతుంది కదా మీకు. సో కంచుడు వేడెక్కుతుంది, వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం వాటర్ ఉన్నాయి అయినా పర్వాలేదు. సో కొంచెం చైతాన్ని ఇట్లా అనేస్తే అదే పోద్ది. ఇంకా దానిలో కర్రీలకు సరిపోను ఆయిల్ వేసుకుందాం. నేనైతే రెండు పావులు వేసుకున్నాను అండి. రెండు పావులకి సరిగ్గా సరిపోతుంది. కొంచెం రొయ్యల కర్రీ కదా, ఎక్కువ ఉంటుంది చూడండి. మనము ఆయిల్ వేసేసుకున్నాం కదా, ఇక తాలింపు గింజలు వేసుకున్నాం అనమాట. ఆయిల్ వేసినాక తాలింపు గింజలు వేసుకున్నాం. ఆ పచ్చిమిర్చి ఇంకొకటి కట్ చేయాలి, అది కట్ చేసుకుంటాను అనమాట.
కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఐదు పచ్చిమిర్చిలు వేసుకుంటే చింతపులుసు వేస్తలేం కదా మనము, చింతకాయతో కాబట్టి అట్లా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. కొంచెం ఒకసారి కలిపేసుకొని ఇంకా వెల్లుల్లి కూడా తీస్తా ఉన్నాను అనమాట. ఆ పని చేసుకుంటాను నేను. ఇంకా కొంచెం వేగినాయి కదా, ఆ వేగితే కొంచెం కలిపేసి పెట్టుకొని ఇప్పుడు ఉల్లికాడలు వేసుకోవాలన్నమాట. మన దీని దీంతో ఫస్ట్ ఉల్లికాడలు మగ్గినాకనే ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం అట్లా అనేసరికి నూనెలో పడగానే ఇట్లా కొంచెం తొందరగానే వేగుతాయి కదా అవి. ఉల్లికాడలు చూడండి వేగినాయి. నేనేమో అల్లం దంచుకోవడానికి వెళ్తున్నాను అనమాట. సో అట్లా కలిపేసి పెట్టేసి చిన్న సిమ్లో పెట్టేసుకున్నాను. మా టీటు బాబు ఆడుతున్నాడు, ఆయన సౌండ్ వినబడుతుంది కదా మీకు, అక్కడ ఉన్నాడు. టీటు చూసుకుంటా ఉయ్యాల కూర్చొని ఆడుతూ ఉన్నాడు. ఇంకా నేను వంట చేస్తున్నాను అనమాట. కొంచెం లేటుగానే చేసిన ఇవాళ వంటను. ఇంకా స్కూల్కి పోయి వచ్చిండు కూడా, హాఫ్ డే ఉన్నది ఇవాళ. కొంచెం మగ్గింది కదా, ఇంకా చూడండి మూత పెట్టేసి పెడితే మాట్లాడుతున్నాడు వినండి, అదో వినండి మాటలు అరుస్తా ఉంటాడు అనమాట, మాట్లాడుతూనే ఉంటాడు. ఇంకా అవి ఉల్లిపాయలు ఉల్లికాడలు వేగినాయి కదా, ఉల్లిపాయలు వేసుకుంటాను. చిన్న ముక్క కటింగ్ కాలేదు, ఆ ముక్క తీసి కట్ చేసిన అనమాట. తొందరగానే అయిపోతుంది. ఇంకా చెప్తున్నాడు ఎవరెవరికి ఏం గిఫ్ట్లు ఇచ్చిండ్రు ఇవ్వాలని చెప్తుంటే లంచ్ బాక్సులు ఇచ్చిండ్రమ్మ, ఒక ఉంటాయి కదా ఇవన్నీ మన ఇంట్లో లేవా అలాంటివి ఇచ్చిండ్రు చెప్తున్నారు అనమాట. ఇంకా వాయిస్ తీసేసిన, ఇంకా కొంచెం వేరే వేరే మాట్లాడుతున్నాడు జోక్ చేసుకుంటా, అందుకోసం మనం తీసేసిన. వానికి పాపం కబడ్డీ పోటీలు పెట్టిండు, పెద్ద వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ వెళ్తాం పెట్టేసరికి వానికి పోయిందనమాట. అది డిసప్పాయింట్ నేను అరుస్తాను వాళ్ళము దంచుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఫ్రెష్ది కొంచెం తొక్క ఎక్కువ తీయను నేను, ఇట్లా నూరినప్పుడు కచ్చ పెచ్చగా ఒకసారి కలిపేసుకుంటే అయ్యో అగో మాట్లాడుతుంది వినండి. హాయ్ గాయస్, మా అమ్మమ్మ రొయ్యల కూర చేస్తుంది అని చెప్తుంటే నేనేమో పాట పాడతాను వినండి. అలా పని చేస్తాడు. ఇంకా ఉల్లిపాయలు ఉడికినాయి కదా, అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తున్నాను. మనము ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట కూర అనేది అప్పటికప్పుడు. మామూలుగా రోజు కూరలకైతేనేమో స్టాక్ ఉన్నది వేసుకోవచ్చు, ఇట్లాంటి వాటికి కొంచెం కచ్చ పెచ్చగా మొత్తం పొట్టు అది తీయనక్కర్లేదు, కొంచెం ఉంటే అవుతుంది అనమాట. ఒక పాట వినండి, అబ్బా అబ్బా అంటాడు, అనిపిస్తా ఉంటాడు కూర్చొని. వాడు వచ్చేసరికి మేము పని అంతా చేసుకున్నాము. ఇక వన్కే ఏమో వండినా అనమాట. ఇంకా కో అది ఉడికింది కదా, అల్లం వెల్లుల్లి అందులో నూనెలో పసుపు వేసుకున్నా సరిపోను, కొంచెం వేసుకొని సరిపోని వేసుకున్నాను, కలిపేసుకున్నాను అనమాట.
ఇంకా రొయ్యలు పొద్దునే అయిపోయాడు, రొయ్యలు తీసుకోమ్మా ఇవాళ వచ్చినాయి అని చెప్పేసి. మాకు ఎదురుగా డా డాల్ఫిన్ సీ ఫుడ్ అని షాప్ ఉంటుంది, అన్ని సీఏ, ఇంకా చూడమ్మా అని చెప్పేసి తీసిండు. ఇక పెట్టినా నేను చూడలేదనమాట, మామూలుగా వస్తుంది అనుకుంటే వాడే బాగా చేసిండు, నేను ఆఫ్ చేసుకున్నాను. అంత కోతి పనులు చేస్తాడు. ఇంకా పసుపు కలిపేసిన సరిపోను, కారం వేస్తున్నాను అనమాట. కారం వేసినాను కొంచెము, ఇంకా దాంట్లో సరిపోను సాల్ట్ వేసిన. ఏంటంటే ఇక ఫ్రెండ్స్ను సైకిల్ తీసుకున్నాడు, కింద పెట్టుకున్నాడు కొన్ని రోజులు తొక్కుతా అని చెప్పేసి. ఇంకా బాగా వీధి కుక్కలు అయిపోయినాయి, కొంత మా ఆవులు కూడా బాగా తిరుగుతున్నాయి, అందుకోసమని కింద పెట్టేసినాం సైకిల్. ఇంకా వాళ్ళు తెచ్చుకొని పైన పెట్టుకుని మా ఫ్రెండ్ వాళ్ళని తీసుకొస్తే తొక్కుకుంటాం అన్నాడు. అమ్మో పిల్లలు ఎంత అల్లరి అల్లరి చేస్తారు అంతా, ఒక దగ్గర కూర్చొని ఆడరు. మా ఓరి అని చూసి అరుస్తూ ఉంటది. అదే చెప్తున్నా పైకి వద్దురా, కింద కొద్ది కిందనే తొక్కుకుంటాం అంటున్నాడు. వద్దొద్దు ఇంకా ట్రాఫిక్ బాగా ఉంటుంది ఏమొద్దు పైన తొక్కుకోవాలని చెప్తే, మనము సైకిల్ ఇద్దరం వేసుకొని పోతే ఎట్లా డాడీ, మనం తప్పిపోతే ఎట్లా, మా ఫ్రెండ్ అంటే గుర్తుపడతాడు అని చెప్తున్నాడు. అంటే ఓరియన్ వేసుకోపోండి అని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా వాటర్ తీసుకురమ్మంటే వాటర్ తీసుకురావడం నేను ఇంతలోకి నేను చింత పులుసు చింతకాయ ఉడకబెట్టినాను కదా, ఆ చింతకాయ అంతా తీసినాను అనమాట. కొంచెం దగ్గరికి పడేటట్టు ఉడికింది చూడండి. సో అని మాటలు యాజ్ టీజ్గా పడ్డాయి, ఇంకా నేను మాటలు అవి ఏం తీయలేదు, ఒక్కొక్కడ మాట్లాడినాయి అని చెప్పేసి అట్లాగే ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ రొయ్యలు వేసుకున్నా, ఆల్రెడీ నీరు ఇంకే వరకు పెట్టినాను కదా, ఇప్పుడు మొత్తం వేసేసుకొని కలిపిన అనమాట. చూడండి మొత్తం ఒకటే అరవడం, కూర అయ్యేంతసేపు అరుచుకుంటా నా పక్కకే ఉన్నాడు అనమాట. ఇంకా అట్లా చక్కగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. పులుసు రెడీగా ఉంచుకున్నాం కదా మనం చింతపులుసుని. ఇంకా ఉన్నాడు మా టీటి బాబు అరుస్తూనే ఉన్నాడు చూడండి. ఇంకా చింతకాయ ఉడకబెట్టినాం కదా, చల్లారింది. ఇంకా దాంట్లోకి సరిపోను తీసుకుంటున్నాను అనమాట చింతకాయ పులుసు అన్నది. సో పచ్చడి కోసం తెచ్చితే ఇంకా కొంచెం కాయలు నేను ఆపేసుకున్నాను అనమాట. చక్కగా ముదిరిపోయినాయి, ఆ పెట్టాను పెట్టాను పచ్చడికి. సో కొంచెం ఇట్లా సాంబార్లకి నిన్న సాంబార్ కూడా చింతకాయ సాంబార్ చేసినాం. సో ఇవాళ ఇది కూడా రొయ్యలకు కూడా అదే అనమాట. చింతపులుసు వేసి చాలా బాగుంటుంది. మనము మామూలుగా చింతపండు కంటే ఇట్లా టేస్ట్ బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. సో కొన్ని కొన్ని వచ్చినప్పుడు ఏ సీజన్లో అట్లా ఉండాలి. చింత చిగురు అప్పుడు చింత చిగురు, ఇంకా ఈ చింత పచ్చి చింతకాయ అప్పుడు పచ్చి చింతకాయ, చింతపండుతో చింతపండు అనమాట. ఇంకా ఇవన్నీ మేము మాట్లాడుకుంటున్నాం చూడండి అన్ని. ఆ మాటలు కూడా యాజ్ గా పడ్డాయి, మొత్తం తీసేయలేదు ఉండని అని చెప్పేసి మా మాటలు ఫన్గా ఉంటాయి కదా, అందుకోసం మనం అట్లాగే ఉంచింది. ఇంకా చింతపండు రసం సరిపోను తీసిన అనమాట.
మా షెడ్లో ఏమేం చేయాలో అన్ని చెప్తున్నాడు అన్నట్టు మాకు. ఇంకా ఈ పోల్ నుంచి ఇటు కట్టమ్మా, ఆ పోల్ నుంచి అటు కట్టమ్మా, కోతులు వస్తున్నాయి మనకని చెప్తున్నాడు. ఇంకా బాగా గాలి వచ్చింది, ఇంకా స్టవ్ ఆరిపోయింది చూడండి. ఇట్ల నుంచి గాలి వచ్చేసరికి ఆరిపోయింది. నేను చూసుకోలేదు, మామూలుగా కలుపుతున్నా, ఏంటి ఇట్లా ఉందని చూసేసరికి అవి కనబడుతుంది కదా, పోయిందనమాట. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నాను నేను. ఇదేంటి అసలు ఏందని చూస్తే ఇలా పెట్టేసరికి ఏమైందంటే అటు నా అటు సైడ్ నుంచి ఆ పక్క నుంచి వస్తే నా ఎదురు నుంచి వస్తాయి అనమాట గాలి. ఇంకా మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టేసుకున్నా. ఏదైనా అడ్డం పెడితేనే కలుస్తుంది కానీ లేకపోతే బాగా గాలి వస్తుంది అనమాట. ఆ సందు నుంచి ఆ రెడ్ కలర్ గోడ ఉంది, ఆ పక్క నుంచి బాగా గాలి వస్తుంది. అంటే ఎదురు నుంచి వస్తూ ఉంటాయి. ఎదురు నుంచి అంటే తక్కువగా ఆ పక్క నుంచి వచ్చేవి మనకి సిమ్లో పెట్టినప్పుడు ఏమైందంటే సరిగ్గా కనపడదు అనమాట. అట్లాగే కనపడలేదు ఇప్పుడు. అందుకే మళ్ళీ ఏంటి ఏం సౌండ్ లేదని చెప్పేసి మళ్ళా వెలిగించుకున్నాను నేను. ఇంకా ఇప్పుడు అదైందనమాట. సో ఇప్పుడు సరిపోను చింతపులుసు తీసుకున్నా కదా, మనకు తెలుస్తుంది కదా. ఇంకా అంత గుజ్జు ఎట్లా ఉందో అది కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం పిసికి వేసిన ఎందుకులే అని చెప్పేసి, అదంతా చింతపండు గుజ్జే కదా అది అట్లా. సో వంద రూపాయలు కేజీ ఇచ్చిండు చింతకాయ. చక్కగా ఒక ఒకరోజే కూర్చున్నాం, నైట్ అంతా తీసినాం. ఇంకా కొన్ని ఏమో ఆపేసిన తీసిన ముక్కలు ఇంకా ఉండని ఇట్లా చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇక అంతా సరిపోతుంది వాటర్. కొంచెం మళ్ళీ సైడ్లకు వాటర్తో ఇట్లా కడిగేసుకుంటే పక్కన ఎంతో కొంచెం ఆయిల్ ఉప్పు కారం పడుద్ది కదా, అదంతా కొంచెం కడిగేసి దగ్గరకు అనేసి మూత పెట్టేసుకోవాలి. మొత్తం కోట్ల స్టోర్ చెప్తాను మా టీటి బాబు అయితే చూడండి, కోళ్ళకంతా అవంతా బెడ్షీట్లు వెళ్ళి కట్టండి ఏం కనపడవు రావని చెప్తున్నా అనమాట. ఆ అని చెప్తుంది వాళ్ళ డాడీ అంటాను రాజు. ఆ డాడీ ఏమో వింటాను అనమాట. మొత్తం మీటింగ్ అన్నట్టు ఇక్కడ వంట చేస్తూ ఉంటే ఇంకా వాడు చెప్పేదంతా మనం వినాలి, ఇంకేమనొద్దు ఇంకా. సో ఇక ఉడుకుతా ఉంది చూడండి, కొంచెం మళ్ళీ ఒకసారి తీసి చూద్దాం, దగ్గర పడింది కదా ఇదిగోండి. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలాను కొంచెం ధనియా పొడి వేసినామంటే సరిపోద్ది. గరం మసాలా వేసినాను. ఇంకా స్మెల్ ఇంకా ఏమో దానికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఆ కర్రీకి. గరం మసాలా వేస్తే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నా, చక్కగా ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. చిక్కగా వస్తుంది, మరీ లూజ్ లూజ్గా కలిపి ఉండద్దు మన కర్రీ అన్నది. ఈ చింతపులుసు లాంటివి వేసుకున్నప్పుడు ఈ ఇదే చింతకాయ పులుసు వేస్తే మామూలుగా మనకి ఎక్కువ కర్రీ కావాలనుకుంటేమో లూజ్గా చేసుకోవచ్చు, కానీ ఇలా దగ్గరికి ఇగురులాగా వండితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము చింతకాయతోని. ఇంకా పచ్చడికేమో కానీ చెప్పి ఇట్లా అని చెప్పేసి నేను ఒక కేజీ కాయను తీసి పక్కన పెట్టేసుకున్నాను కర్రీస్ కోసం అనేది దాంట్లో డిఫ్రీజ్లో పడేసిన, ఇట్లా అవసరం ఉన్నప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఉడికింది, దగ్గర పడింది చూడండి, చూసిండ్రా. సో అయింది, సరిపోతుంది. ఇంకా చక్కగా స్మెల్ మాత్రం అదిరిపోతుంది చింతపులుసుతో. సో ఇంకా తీసేసుకున్న బౌల్లో స్టవ్ ఆఫ్ చేసుకున్నా, టకటకా తీసేస్తున్నా చూడండి. బౌల్ కొత్త బౌల్ డిన్నర్ సెట్ ఇది తీస్తున్నా అనమాట. ఏంటిది ఆడ అన్ని సామాన్లు అని చెప్పేసి తీసి బయట పెట్టేసిన ఇంకా. సో అదే ఇంకా స్టవ్ ఆఫ్ చేసినా కూడా కొత్త కొత్త ఉడికేస్తాను ఇంకా అది మొత్తం కర్రీది. అందుకే కంచుళ్ళు కొంటే కొంచెం వేడెక్కడమే లేట్ అవుతుంది, కంచుడితో టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. ఇంకొకటి తీసుకోవాలి, అదొకటి తీసుకున్నా కానీ పాడైపోయింది. సో ఇక అయిపోయింది, మొత్తం తీసినాను చూడండి, మొత్తం తీసేసి పక్కా పెట్టేసుకున్నా. కరెక్ట్ బౌల్ నిండిపోయింది మాకు, ఇంకా ఫుల్గా సరిపోతుంది. మా ఓరియమ్మకు వండేసిన ఆల్రెడీ తను అది తినేసింది, పడుకున్నది కూడా. అది తీసేసి పక్కకు దింపి పెట్టినాను, లేకపోతే మాడిపోతుంది ఆ వేడికి, స్టవ్ వేడికి అది నా అది అట్లనే ఉంటుంది చూడండి. సో ఫైనల్గా మనకు రెడీ అయిపోయింది పచ్చి చింతకాయతోని రొయ్యల కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జ్యోతి కంప్యూటర్స్ వరకు ఉంటారండి. ఇక మా టీటీ బాబు అక్కడ పెడితే మా టీటీ బాబు మాట్లాడుతున్నాడు చూడండి, అమ్మ టేస్ట్ చూడొచ్చా అమ్మంటే సరే చేయరా అని చెప్పేసిన చేస్తా ఉంది చూడండి, కాలుతా ఉంది తక్కువ. మీరు అట్లా అట్లా చేసుకొని కూర్చొని నన్ను అర్పిస్తా ఉన్నాడు అనమాట. చూసిండా?